యాదాద్రి భువనగిరి జిల్లా భూదాన్ పోచంపల్లిలో లబ్ధిదారులకు MLA Kumbham Anil Kumar Reddy ఇందిరమ్మ ఇండ్లు మంజూరు పత్రాలను అందజేశారు. గత 10 ఏండ్ల కాలంలో BRS పార్టీ ఒక్క నిరుపేదకు కూడా ఇల్లు ఇవ్వలేదని విమర్శించారు. ప్రజాపాలనలో మహిళలకు పెద్దపీట వేశారని, మహిళా సాధికారత లక్ష్యంతోనే Congress ప్రభుత్వం పనిచేస్తుందని MLA Kumbham Anil Kumar Reddy తెలిపారు. పేదల కష్టాల గురించి తెలిసిన పార్టీ Congress పార్టీ కాబట్టి నిరుపేదలైన అందరికీ సొంతింటి కల నెరవేరుస్తుందని భువనగిరి MLA Kumbham Anil Kumar Reddy తెలిపారు.
కార్యక్రమం చాలా గొప్ప కార్యక్రమం. ఎందుకంటే ఇంటికి మించింది మనకు ఇంకొకటి లేదు. ఇంటి మీద కప్పు లేని వాళ్ళు తాటిపత్రి తోటి తాటిపత్రి కప్పుకొని చిన్న చిన్న రూమ్లలో ఇల్లు ఉంటున్న వాళ్ళు, రేకులు కప్పుకొని చిన్న చిన్న ఇండ్ల మీద ఉంటున్న వాళ్ళు, కూలిపోయే గోడలు ఉన్న ఇళ్లలో ఉంటున్న వాళ్ళు, పెంకుటిల్లు కూలిపోయే ఇళ్లలో ఉంటున్న వాళ్ళు అనేక మందిని గత 10 ఏళ్ల నుంచి చూసినాం, 10-12 ఏళ్ల నుంచి చూసినాం. ఊరు వాడ తిరుగుతున్నప్పుడు వాళ్ళ ఇబ్బందులు చూసి ఈ ధనిక రాష్ట్రంలో ఏమొచ్చింది వీళ్ళకు, ఈ పాలకులకు ఏమన్నా ధ్యాస లేదా, సోయి లేదా, ఎందుకు లేదు ఇండ్లు అని చెప్పి ఆ రోజు బాధపడ్డాం. ఆ రోజు నిజంగా చాలా ఇబ్బంది పడ్డాం. వలిగొండ ప్రాంతంలో గాలివాన వస్తే రేకులు పెంకుటిల్లు కొట్టుకుపోయినప్పుడు, గోడలు కూలినప్పుడు మా వంతు సాయంగా ఓ దగ్గర 20, 30, 50 వేలు ఇచ్చే కార్యక్రమం ఎన్నోసార్లు చేసినాం. ప్రభుత్వం వాళ్ళని కూడా పట్టించుకోలేదు. ఈరోజు ఆ బాధలన్నీ చూసిన వాళ్ళం కాబట్టి Congress ప్రభుత్వం, Congress నాయకులు ఈ రోజు మొదలు ఈ ప్రభుత్వం ఇవ్వాల్సింది ఇందిరమ్మ ఇండ్లు. నాడు Congress ప్రభుత్వం, రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వము ఇచ్చింది.